జుట్టు ఒత్తుగా నల్లగా ఉండాలనుకునే వాళ్ళు, హలో అండి, మా ఇంటి ముందున్న పూల మొక్కల్లో ఈరోజు పూసిన ఈ మందార పూలతో గోరింట ఆకుతో న్యాచురల్గా తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కువ మందిలో వైట్ హెయిర్తో బాధపడుతూ ఉన్నారు. బయట చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అనే తేడా లేకుండా వైట్ హెయిర్తో బాధపడుతున్నారు. ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వచ్చే వారి కోసం ఈ కలర్ వాడుకోవచ్చు. వైట్ హెయిర్ రాకుండా కంట్రోల్లో ఉంటుంది. ఇలా గోరింటాకు తీసుకొని, ఇలా చిగుర్లున్న గోరింటాకు ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. మనం చేతిలో పెట్టుకున్నప్పుడు కూడా ఇలా చిగుర్లున్న గోరింటాకు తీసుకోవడం వల్ల బాగా ఎర్రగా పండుతుంది, చాలా రోజులు ఉంటుంది. మనం కలబంద ఉంటుంది కదా మన ఇంటి ముందు, ఆ కలబంద కూడా తీసుకొని హెయిర్కు అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ ఊడిన కాడ మళ్ళీ హెయిర్ వస్తుంది. అలా వారం రోజులకు ఒకసారి చేయండి. ఇప్పుడు ఈ కలర్ ఏమో హెయిర్ వైట్ కాకుండా ఉండడం కోసం, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళేమో షాప్ నుండి కలర్స్ తీసుకువచ్చి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా తయారు చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఒక స్పూను పెరుగు వేసాను, మెత్తని పేస్ట్ తయారు చేసుకున్నాను. ఇది ఇలా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు చక్కగా అప్లై చేసుకొని ఒక 60 మినిట్స్ అలా ఉండనివ్వండి. తర్వాత నీళ్ళతో మొత్తం శుభ్రం చేసుకుంటే ఇలా తయారవుతుంది. ఈ హెయిర్ మొత్తం డ్రై అయ్యాక ఈ ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక నిమ్మకాయ, 4 ఉసిరికాయలను బాగా ఎండబెట్టుకోండి నీడలో. వీటిని పౌడర్ తయారు చేసుకొని మన ఇంట్లో ఉండే కొబ్బరి నూనెలో వేసి సూర్యుని రశ్మిలో ఒకరోజు మొత్తం ఉండనివ్వండి. ఆ వేడికి ఈ ఆయిల్ ఇవి అందులో కలిసిపోతుంది. అప్పుడు అది తీసుకువచ్చి హెయిర్కు అప్లై చేసుకోండి. ఇది ఒక 4 వీక్స్ అలా వస్తుంది. 1 వీక్ ఒకసారి ఇలా అప్లై చేసుకోండి. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కంట్రోల్ అవుతుంది.